క్లిష్టతరమైన పరిస్థితి ఒకటి వచ్చింది ప్రియులారా. నా వంటి వాడు ఇలా పిచ్చివానిలా ప్రవర్తించవచ్చునా అనుకున్నాడా? నేనేంటి, నా రేంజ్ ఏంటి అసలు? గొలియాతును చూసి గడగడగడగడ వణికిపోతుంటే ఇశ్రాయేలీలు అందరూ గొలియాతును చూసి అసలు ఆవిడ దూరం పరిగెడుతుంటే ఏమీ పట్టుకెళ్లకుండా కేవలం గులకరాళ్ళు తీసుకెళ్ళి, మీకు అక్కడ గుర్తుందా, గొలియాతు లాంటి వీరుడే వచ్చే అతన్ని చూసి ఫస్ట్ ఆఫ్ ఆల్ మానసికంగా స్ట్రగుల్ అయిపోయాడు ఆయన. ఒక శత్రువుని పడగొట్టాలంటే భౌతికంగా కాదు దాడి చేయాల్సింది, తెలివైన వాళ్ళ లక్షణం శత్రువుని మానసికంగా కొంగదీయాలంట. ఇది చాలా మంది చెప్తూ ఉంటారు. దావీదు ఏం చేశాడు? కర్రబట్టుకెళ్తే గొలియాతు చాలా ఫ్రస్ట్రేషన్ వచ్చేసి అంటాడు, వేరేలా మాట్లాడొచ్చు కదా, డైరెక్ట్గా రాజుతోనే మాట్లాడొచ్చు కదా, అక్కడ రాజును ఉద్దేశించి లేదా సైన్యాన్ని ఉద్దేశించి మాట్లాడొచ్చు కదా, ఏమయ్యా పిల్లోని పంపుతున్నారంటే మీరు అనొచ్చు కదా. వెంటనే అంటాడు చిరాకు వచ్చేసి ఫ్రస్ట్రేట్ అయిపోయి, ఏ నువ్వు నన్ను కొట్టడానికి కర్రబట్టు కోసం నేను కుక్కనా? ఎవరన్నారు నేను కుక్కనా అని? ఇశ్రాయేలు సైన్య సమూహం మొత్తం గడగడగా వణికిపోయి వెనక్కి పారిపోయి చివరికి సౌలు రాజు లాంటి ఒక వీరుడు, ఒక సమర్థవంతుడు కూడా, సౌలుని నేను సమర్థుడే అంటాను, ఆయన యొక్క సామర్థ్యాన్ని నేను తగ్గించట్లే. సౌలేం చిన్నోడు కాదు ప్రియులారా, సౌలేం చిన్నోడు కాదు, చాలా గొప్పగానే పరిగెట్టాడు దేవుని కోసం. అయితే ఆయన అవకాశం ఇచ్చాడు కాబట్టి దారి తప్పాడు. మీకు అర్థమైంది? ఇక్కడ కూడా ఈ పాయింట్ మీరు నోట్ చేసుకోండి. సౌలు దారి తప్పకుండా ఉండడానికి దేవుడు చాలా అవకాశాలు కల్పించాడు. సౌలుని ఎప్పటికప్పుడు ఆయన బలోపేతం చేయడానికి ప్రవక్తలను తోడిచ్చాడు. సౌలుని నిలబెట్టడానికి దేవుడు కష్టపడుతూనే ఉన్నాడు. కానీ సౌలు ఏం చేశాడు? ఆ అవకాశాలన్నీ జారవిడుచుకున్నాడు. మరి అలాంటి సౌలు, సమర్థుడైన సౌలు సైతం వెనక అడుగు వేస్తే ఒక యవ్వనస్తుడు, ఎందుకు దావీదుకు అంత రోషం వచ్చింది, అంత పౌరుషం వచ్చింది ఆ రోజు? అంటే ఇక్కడ అంటే సందర్భం కాకపోయినా దీన్ని బట్టి నేను కొంచెం మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. ఎందుకు దావీదు అంత రోషం కలిగి మాట్లాడాడు? ఎందుకు? జీవము గల దేవుని ఆయన సైన్యాలను తిరస్కరించడానికి నువ్వెవడవు? దేవుణ్ణి ఎవరైనా తిరస్కరించితే ఒప్పుకోలేని ఒక వీరుడు తన జీవితంలో ఎంత తిరస్కారం ఎదుర్కొన్నాడు తర్వాత. Get my point. దేవుణ్ణి ఎవరైనా తిరస్కరిస్తే, ఇదిగో గొలియాతు నువ్వు దేవుణ్ణి తిరస్కరించావు కదా, ఈ రోజు నీ తల ఆ మెడ మీద ఉండకుండా నా ప్రభు చేస్తాడు, నన్ను వాడుకుంటాడు, నేను చిన్నోడ్నే కానీ నన్ను వాడుకుంటాడని పౌరుషంగా వెళ్ళాడు. ఆ రోజు గొలియాతు చేతిలో, ఆ గొలియాతు వాడినటువంటి తన చేతిలో వాడిన అదే కత్తితోటి గొలియాతు నాశనం చేసేసాడు. అది హిస్టరీ అండి అసలు. తర్వాత యాజకులు వాళ్ళ పిల్లలు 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 వచ్చినా చెప్పుకుంటూనే ఉన్నారు దావీదు గురించి. ఈవెన్ ఇప్పటికీ దావీదు అంటే గ్రేట్ డేవిడ్ అని చెప్పుకుంటూనే ఉంటారు. అలాంటి ఒక చరిత్ర మిగిల్చిన దావీదు తన జీవితంలో ఈ సిచ్యువేషన్స్ చూడండి మీరు, ఇంకా కీర్తనల్లో బోల్డ్ అన్ని చోట్ల చూస్తారు. ఒక్కొక్క చోట ఒక్కొక్క చోట తృణీకరించబడుతున్నాడు దావీదు. ఎవరు సపోర్ట్ చేయలే. చివరికి కడుపును పుట్టిన పిల్లలు కూడా అర్థం చేసుకోలే. అక్కడ కూడా తృణీకారమే, అక్కడ కూడా తృణీకారమే. అలాంటి పరిస్థితుల్లో దావీదు ఏమన్నాడు తెలుసా? మీరు చూస్తే కనుక 24వ వచనం 31 అధ్యాయము, 24వ వచనం 31 అధ్యాయము, యెహోవా కొరకు కనిపెట్టుకుని వారులారా మీరందరూ మనస్సున ధైర్యము వహించి నిబ్బరంగా ఉండండి.
యెహోవా కొరకు కనిపెట్టువారులారా, మీరందరూ మనస్సున ధైర్యము వహించి నిబ్బరముగా నుండుడి.
నెక్స్ట్ 10వ వచనము.